తమ యొక్క దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం మొత్తం సుమారు ఇరవై వేల మంది సమగ్ర శిక్ష ఉద్యోగుల అన్ని జిల్లాల్లో చేస్తున్నటువంటి సమ్మె నిరసన దీక్ష శిబిరానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అధ్యక్షులు దత్తు గారు, మిగతా జిల్లా కార్యవర్గ సభ్యులు, అన్ని మండలాల సిఆర్పీలు, కేజీబీ ఉపాధ్యాయ బృందం అందరికీ కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ సంగారెడ్డి జిల్లా శాఖ పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. మేము గత సంవత్సరం జరిగినటువంటి సుమారు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర శాఖ ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమంలో కూడా ఈ యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సమస్యల నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి వారు ఖచ్చితంగా ఆదుకోవాలని గతంలో గత సంవత్సరం కూడా తపస్ పక్షాన అక్కడ కూడా మాట్లాడడం జరిగింది. మేము ఈ సంవత్సరం మీరు ప్రారంభించినటువంటి రెండో రోజే మీకు సంఘీభావంగా ఈ యొక్క టెంట్ కిందకి రావడం జరిగింది, ఆ రోజు చెప్పడం జరిగింది. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం కేవలము ఒక రాష్ట్రానికి పరిమితమైన సంఘం కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘము. మాకు ఒక రాజకీయ రాజకీయ క్షేత్రం అండగా ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘము. మేము ఖచ్చితంగా మా యొక్క ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గారితోటి ఖచ్చితంగా మండలి యొక్క ఈ సెషన్ లోనే ఎమ్మెల్సీ గారితో ఖచ్చితంగా మీ యొక్క ఈ యొక్క సమస్యల పైన మాట్లాడిస్తామని మొన్న వచ్చినప్పుడు మేము మొదటి రెండో రోజు చెప్పడం జరిగింది. మీరందరూ నిన్న చూసే ఉంటారు. ఆ యొక్క వారి దృష్టికి తీసుకెళ్లి నిన్న మండలిలో సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క ఇరవై వేల మంది ఉద్యోగుల యొక్క ఆకాంక్షలు, వాళ్ళ యొక్క సమస్యలు స్పష్టంగా ఏవీ రెడ్డి గారు చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. అసలు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏంది, మీ సమస్యలు గత సంవత్సరం ఎట్లుండే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తే అన్ని విషయాలు చాలా కూలంకషంగా వారు మాట్లాడినటువంటి విషయం మీరు అందరూ కూడా సోషల్ మీడియాలో చూసే ఉంటారు. మేము రఘునందన్ రావు గారికి కూడా మొన్ననే మాట్లాడడం జరిగింది. వారు కూడా పార్లమెంట్ సెషన్స్ నడుస్తున్నాయి కాబట్టి ఇదే సంగారెడ్డి సమ్మె శిబిరానికి వారు త్వరలోనే ఖచ్చితంగా మీరు సైమో ఈ యొక్క పరిష్కారం అయ్యేలోపు వారు ఇదే టెంట్ కింద ఖచ్చితంగా వారు రాబోతున్నారు. మేము వారికి చెప్పడం జరిగింది, మీరు ఒక టెంట్ ఇక్కడ రావడానికి మీరు పార్లమెంట్ సెషన్స్ నడుస్తున్నా అక్కడ ఢిల్లీ నుంచి కూడా కనీసం మీరు మీడియాలో మాట్లాడితే మీడియా కవరేజ్ బాగుంటుంది సార్, ప్రభుత్వం దృష్టికి ఆలోచన పోతుందనే విషయం చెప్పడం జరిగింది. వారు ఆ దశలో ఎప్పుడో ఒకసారి సందర్భం సమయం తీసుకొని వారు మీడియాలో మాట్లాడేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం అన్ని జిల్లాల్లో మాదిరిగానే సంగారెడ్డి జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ కేవలం మద్దతు ఇవ్వడం కాదు, మీతో భాగస్వామ్యం అవుతూ, ఎందుకంటే విద్యారంగంలో ఉన్నటువంటి ఈ యొక్క అందరి సమా శ్రేయస్సు కోసం పనిచేసేటటువంటి ఉపాధ్యాయ సంఘంగా మేమందరం కూడా మీకు మద్దతు అన్ని రకాలుగా సహకారం అందించడానికి ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది.
గా ఎమ్మెల్సీగా పోటీలో ఉండబోతున్నారు. వారు కూడా ఈ యొక్క నిరసన దీక్ష కార్యక్రమానికి తపస్సు పక్షాన్ని కూడా యొక్క స్వాగతం అన్న మీకు. ఈ యొక్క ఉపాధ్యాయ సంఘాలు ఖచ్చితంగా దిగి రావాల్సిందే, దిగి వస్తాయి కూడా. ఉపాధ్యాయ సంఘాలు అన్ని కూడా పోరాటం చేస్తాయి మీకోసము, ప్రభుత్వం దిగి వస్తుంది, సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి దయచేసి మా యొక్క విన్నపం ఏంటంటే మీరు ఉద్యమాన్ని సక్సెస్ అయ్యేదాకా ప్రయత్నం చేయండి, మా అన్ని రకాల సహకారం ఉంటాయని మేము తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు, ఈ యొక్క ధర్నా కార్యక్రమం స్వాగతించినందుకు సమగ్ర శిక్ష ఉద్యోగుల జిల్లా అందరికీ కూడా జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ధన్యవాదాలు సార్, మీ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి ఏవీఎన్ రెడ్డి గారితో నిన్న మండలిలో మాట్లాడించినందుకు, అదేవిధంగా మేము ఇక్కడ పోరాటం చేస్తూనే ఉన్నాం సార్. ఆల్రెడీ ముప్పై మూడు జిల్లాలలో మీకు తెలిసిన విషయమే. ఇంకొకసారి అవసరం అనుకుంటే మన గౌరవ ఎమ్మెల్యేలు ఎక్కడైతే మన బీజేపీ వాళ్ళు ఉన్నారో ఆ ఎమ్మెల్యేలతోటి ఖచ్చితంగా అసెంబ్లీలో మాట్లాడించవలసిందిగా మనవి చేస్తున్నాం సార్. అదేవిధంగా ఈరోజు బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి గారు కూడా రావడం జరిగింది. రేపు తీసుకెళ్లి మహేశ్వర్ రెడ్డి గారితో మాట్లాడించి ఖచ్చితంగా అసెంబ్లీలో లేవనెత్తుతామని చెప్పడం జరిగింది.
విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమ సమగ్ర శిక్షణ ఉద్యోగులు, దానిలో సిఆర్పీలు కానీ, ఎంఐఎస్ కోఆర్డినేటర్ కోఆర్డినేటర్లు, తర్వాత కంప్యూటర్ ఆపరేటర్లు, కేజీబీవి ఉద్యోగులు, మొత్తం విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల యొక్క ఉద్యోగుల నాయకులు శేషాద్రి గారు మరియు మీకు మద్దతుగా తెలియజేయడానికి వచ్చినటువంటి గౌరవనీయులు మామిడి సుధాకర్ రెడ్డి గారు, మా రాష్ట్ర కోశాధికారి భాస్కర్ దేశ్ గారు మరియు మా తపస్ జిల్లా అధ్యక్షులు దత్తాత్రి గారు, మిగతా జిల్లా నాయకులు మరియు ఎంఈఓలు అందరికీ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం సంగారెడ్డి జిల్లా శాఖ తరపున నమస్సుమాంజలు తెలియజేస్తూ, మీ అన్ మీరు సుమారుగా గతంలో కూడా ఒక ఇరవై రోజులు ఈ దీక్ష చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మనం ఒక ఆశతో దాన్ని విరమించుకున్నాం. కానీ గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సీఎం మన సమస్యను టీ తాగినంత క్షణాల్లో పరిష్కరిస్తానేటటువంటి హామీ ఇవ్వడం ద్వారా అతడు అధికారంలోకి రావడం మరియు పది నెలలు గడుస్తున్నప్పటికీ, సుమారుగా ఆ సంవత్సరం గడుస్తున్నప్పటికీ కూడా మన సమస్య సమస్యగానే మిగిలిపోయింది. ఇవన్నీ విషయాలు మనకు అందరికి తెలుసు. చాలా మంది మీకు ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, రాజకీయ నాయకులు కానీ కావచ్చు, మీకు మద్దతుగా తెలియజేయడానికి అనేక విషయాలు చెప్పి మీరు వింటున్నందుకు బోర్గా కూడా ఫీల్ కావచ్చు.
కానీ నేను ఒకటి చెప్పదలుచుకున్నా, మన లక్ష్య సాధన ఒకటే, అదే ఉద్యోగ భద్రత. ఆ ఉద్యోగ భద్రతలో ఎన్ని డిమాండ్స్ అన్నా ఉండొచ్చు, కానీ మన ఏకైక లక్ష్యం ఉద్యోగ భద్రత. ఆ ఉద్యోగ భద్రత కోసమే మనం పట్టుదలతో ఆత్మ ఆత్మవిశ్వాసంతో ఈ దీక్షా శిబిరాన్ని పదకొండవ రోజుకు తీసుకొచ్చినాం. అయితే దీనికి సంబంధించి నేను ఇవన్నీ విషయాలు చెప్పకుండా ఒక చిన్న కథ చెప్తా. మన త్రేతాయుగంలో రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు రావణాసురుడు సీతను ఎత్తుకపోయినటువంటి స్టోరీ మన అందరికీ తెలుసు. సీతమ్మ వారిని లంక నుండి తీసుకురావడానికి సముద్రాన్ని దాటిపోవాలి. మరి సముద్రం దాటడం అంటే మామూలు విషయం కాదు. శ్రీరాముని వెంట ఎవరున్నారు? వానర సైన్యం. అంటే ఆ వానర సైన్యం వాళ్ళ యొక్క శక్తి ఎంత, కానీ వాళ్ళ యొక్క వానర సైన్యం యొక్క ఆత్మవిశ్వాసంతో వారధిని నిర్మించారు. ఒక్కొక్క వానరం
ఉద్యోగుల ఐక్యత. మీరే గట్టిగా అనకపోతే మరి కేవలం సంఘీభావం మాత్రమే ఉంటది. మీ నుండే కనీసం కలెక్టరేట్ లో కలెక్టర్ అమ్మ కింద పడేటట్టుగానన్నా రావాలి. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. గత పదకొండు రోజులుగా కూర్చున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులకు శిరసు వంచి పాదాభివందనాలు చేస్తూ, ముందుగా మన అంశం గురించి మాట్లాడడానికంటే ముందు గతంలో పదమూడు నెలల కిందట రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక హామీని మనం గుర్తు చేసుకుందాం. మేము రాగానే శేషాద్రి చెప్తున్నాడు, ఒక ఛాయ్ తాగినంత సేపట్లో సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయొచ్చు, పెద్ద కష్టమా అనేటువంటి మాట ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో మాట ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పేసి పోటెత్తించారు. గత పది సంవత్సరాల పాలనను మనం పక్కకు పెట్టి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో ఉద్యోగ ఉపాధ్యాయులు, అందులో మీ సమగ్ర శిక్ష ఉద్యోగులు కూడా ఎంతవరకు పాల్గొన్నారనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి కూడా ఆ విషయం తెలుసు. అయినప్పటికీ ఈ సంవత్సర కాలంలో చూసినట్లయితే ఎప్పుడైనా ధర్నా చౌక్, ఇందిరా పార్క్ దగ్గర ఉన్నటువంటి ధర్నా చౌక్ మూగ మూగపోయిందా?
ఈ రోజు కూడా పదిహేడవ తేదీ ఈ రోజు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం యొక్క ధర్నా కార్యక్రమం, ఆశా కార్యకర్తలు, అంతకుముందు వికలాంగ ఉద్యోగులు, వికలాంగులకు సంబంధించి ఏ ఒక్క రోజన్నా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ అనేటువంటిది ఖాళీగా ఉందా అనేటువంటిది మీరు గమనించండి. ఏ రోజు లేదు. ఇది ప్రభుత్వానికి ఎంత సిగ్గుచేటు అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తే ఇది ప్రజాపాలన కాదు. ఒక ఒక రాయిని బాగొట్టుకొని మనము ఒక రాయిని కింద పడేసి, ఒక పిచ్చోని కింద పడేసి ఇంకొకరిని నెత్తి మీద ఎత్తుకున్నాం అనేటువంటి అంశమే మనకి కనిపిస్తుంది తప్ప అంతకంటే మించి అయితే మనకి ఏమీ కనిపించట్లేదు అనేటువంటి విషయాన్ని మనం అందరం గమనించాలి. గతంలో శేషాద్రి నాకు మంచి మిత్రుడు. ఇరవై రోజుల పాటు సమ్మె చేసిన తర్వాత ఇరవై రోజుల పాటు నిరవధిక సమ్మె చేసిన సందర్భంలో ఒక రోజు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, మిత్రమా ఈ రోజు మీరు సమ్మె విరమించాల్సింది కాదు అని చెప్పి చెప్పారు. ఎందుకు అంటే కరెక్ట్ ఎలక్షన్స్ ముందు నిర్ణయం జరగబోతున్నటువంటి టైం, ఆ రోజు ఒక ఉపాధ్యాయ సంఘం మిమ్మల్ని నమ్మించి గొంతు పోసింది. ఆ విషయాన్ని మీరు గమనించండి. ఒక ఉపాధ్యాయ సంఘం మిమ్మల్ని నమ్మించి, ఒక ఎమ్మెల్సీ గారు ఆ రోజు మిమ్మల్ని నమ్మించి గొంతు పోశారు. ఈ రోజు అలాంటి ఉపాధ్యాయ సంఘాల మాటలు నమ్మకండి. కేవలం మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకొని మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ధర్నాలు ఇదే విధంగా కూర్చొని తప్పించి మేము సీఎం గారి దగ్గర తీసుకెళ్తాము, మాట్లాడతాము అనేటువంటి మాట ఎవరైనా మాట్లాడితే మీరు అలాంటి మాటలు నమ్మకుండా ఇదే విధంగా ధర్నాలో కూర్చోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. నిన్ననే మండలిలో చూసాం, ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి గారు మాట్లాడారు. ఒక వన్ మంత్ ముందు కేంద్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్న మేము ఈ రెండు మూడు నెలల్లో ఏదైనా ఒక నిర్ణయం వస్తుంది అని చెప్పేసి ఆశిస్తున్నాం. ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా మా మా కృషి అనేటువంటి ఉంటుందని కూడా మీకు మేము తెలియజేసుకుంటున్నాం. అంతేకాదండి, మేము ఈ రెండు మూడు నెలల్లో ఏదైనా ఒక నిర్ణయం వస్తుంది అని చెప్పేసి ఆశిస్తున్నాం. ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా మా మా కృషి అనేటువంటి ఉంటుందని కూడా మీకు మేము తెలియజేసుకుంటున్నాం. అంతేకాదండి.
అమ్మ నమస్కారం. అమ్మ సార్ నమస్కారం. అందరికీ నమస్కారం. గత సుమారు పదిహేను నెలల కింద అనుకుంటున్నా, సేమ్ ఇదే టెంట్ కింద ఇదే ప్లేస్ లో ఇక్కడే కూర్చున్నాం మనం. ఆ సమయంలో నేను మెదక్లో పాల్గొనడం జరిగింది ధర్నాలో. అప్పుడు మన పెద్ద మనుషులు అందరు చెప్పిన విధంగానే చెప్పాం.
మీరు ఎక్కడ కూడా ధర్నాను విరమించకండి దయచేసి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వమా లేదంటే వచ్చే కొత్త ప్రభుత్వమా మన సమస్యను తీరుస్తుందని చెప్పేసి. కానీ మన సార్ చెప్పినట్టు ఎవరో వాళ్ళ స్వార్థం గురించి వాళ్ళ ఆలోచనల కోసము మన ఆలోచనను డైవర్ట్ చేసి సరే ఆ సమ్మెను ఆ రోజున విరమింపజేశారు. బట్ మనకు హామీ ఇచ్చిన కొత్త ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సింపుల్ గా ఛాయ్ తాగినంత సమయంలో మన సమస్యను నేను తీర్చేస్తాను, మీరేమి అధైర్యపడకండి, నేను మీకు అండగా ఉంటానని చెప్పడం జరిగింది. కానీ సుమారు సంవత్సర కాలం గడిచిపోయినా కూడా ఇంతవరకు మన సమస్యల పట్ల దృష్టి పెట్టడం లేదు. మనం ఏం కోరుకున్నాము? మనను విద్యాశాఖలో విలీనం చేయమని కోరుకున్నాము. పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లకు పన్నెండు నెలల వేతనం ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకున్నాము. ఆరోగ్య బీమా కోరుకున్నాము, జీవిత బీమా కోరుకున్నాము. అంటే కామన్ గా అన్ని ఏవైతే మన కష్టం గత రెండు దశాబ్దాలుగా చేస్తున్న మన కష్టాన్ని గుర్తించి ఇవి చిన్న చిన్న లాంటి అంటే కామన్ గా అందరూ ప్రతి పాఠశాలలో పనిచేస్తున్న తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఏ విధంగా అయితే వేతనాలు అందుతున్నాయో మనకు కూడా అదే విధంగా అందాలని మనం కోరుతున్నాం తప్ప వాళ్ళకంటే వాళ్ళకంటే ఎక్కువ కష్టం చేస్తున్నారు మీరు. వాస్తవంగా నేను కూడా ఒక ఉపాధ్యాయుగా పనిచేసి వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో నా ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్ గా పోటీ చేయడం జరిగింది గతంలో. ఇప్పుడు కూడా తపస్సు నుంచి పోటీ చేయాలని ఆశిస్తున్నాను. కానీ అన్నగారు చెప్పినట్టు సార్ చెప్పినట్టు ఇంకా మ్యాండేట్ కన్ఫర్మ్ కాలేదు. నన్ను అనౌన్స్ చేసేసింది ఇక్కడనే, అది చెప్పిండు. ఓకే, సంతోషం. బట్ ఒకటి సార్, ఒకటి మేడం, మీకు ఖచ్చితంగా నేను మాటిస్తున్నాను. ఎలాంటి సందర్భంలోనైనా అంటే నేను ఎందుకు గట్టిగా మాటిస్తున్నానంటే నేను ఉండేది ఇక్కడే సంగారెడ్డిలోనే, ఇక్కడే కలెక్టర్ ఆఫీస్ అపోజిట్ లోనే నా ఇల్లు. మీరు ఏ క్షణంలో పోటీ చేసి ఫోన్ చేసినా కూడా నేను రాగలుగుతాను అని చెప్పేసి మన సార్కు నేను మాటిస్తున్నాను. ఖచ్చితంగా నా తపస్సు ఉపాధ్యాయ సంఘం తరఫున కూడా మాటిస్తున్నాను. అదే విధంగా ఇక్కడ ముఖ్యంగా ముఖ్యంగా అధికారులు అయి ఉండి కూడా మన సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి, ఎందుకంటే వాళ్ళు ప్రత్యేకించి చూశారు కాబట్టి, వాళ్ళు చెప్పారు కాబట్టి నేను మరొకసారి నేను వాళ్ళ తరఫున కూడా పెద్దలు మన అధికారులు ఎంఈఓ సార్ వాళ్ళ తరఫున కూడా నేను మీకు మాటిస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా సార్ చాలా అభిమానం నాకు సార్ అంటే ఇప్పటిదాకా మాట్లాడారు. చాలా సంతోషం సార్ మీరు ఇక్కడ రావడం, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మన అందరి తరఫున కూడా ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా కూడా నన్ను ఒక్క ఫోన్ చేయండి సార్, ఖచ్చితంగా నేను వస్తాను, నిలబడతాను. గవర్నమెంట్ కు వ్యతిరేకంగా పోరాడడం తప్ప మనకు వేరే మార్గం లేదు. మీరు ఈ రోజున ఈ పదకొండు రోజుల నుంచి మీరు ప్రారంభించిన ఈ నిరవధిక సమ్మెను ఎక్కడ కూడా ఆపకండి. మన సమస్య తీరే వరకు, మన హామీలు అమలయ్యే వరకు. మాట ఇచ్చినా కూడా ఆపదు సార్, మాట ఇచ్చినా ఆపాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనం దీన్ని కంటిన్యూ చేయాల్సిందే. ఇన్ని రోజులు చేసిరు, మనకి ఇప్పుడు ఇరవై వేల సుమారు ఇరవై వేల ఉద్యోగులు అంటే చిన్న చిన్న సంఖ్య కాదు సార్, అంటే దగ్గర దగ్గర లక్ష మందికి దీని మీద ప్రభావం ప్రత్యక్షంగా, పరోక్షంగా ఇంకో లక్ష మంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉంటది. మనం ఎక్కడ కూడా ఈ సమ్మెను వాయిదా వేద్దాము, మళ్ళీ పునఃప్రారంభిద్దామనే నిర్ణయం కూడా తీసుకోవద్దు. దీన్ని కంటిన్యూ చేయాల్సిందే. దీనికి ఎలాంటి మద్దతు అయినా కూడా నేను వ్యక్తిగతంగా మరి ఉపాధ్యాయ సంఘ పరంగా కూడా నేను మీ అందరికీ వెన్నంటి ఉంటానని ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నాను సార్. దయచేసి ఎక్కడైతే ఈ రోజున ఎంఈఓ గారు ఏ విధంగా అయితే ఆర్థిక సాయం అందించారో నేను కూడా నా వంతు చిన్న సహకారం చేయాలని నిర్ణయించుకున్నాను సార్. దయచేసి నేను కూడా ఒక పదివేల రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నాను, స్వీకరించాలని కోరుతూ మీరందరూ కూడా మనోధైర్యంతో ముందుకు పోవాలని మరోసారి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను సార్. అందరికీ thank you, thank you.